Audio Jungle. Audio Jungle.
మరి సింగూరం పెట్టింటే అందుకోసం దానికోసం తెచ్చాను. అది సింగూరం.
ఏ బాయ్స్ ఇటు వచ్చేయండి.
नहीं नहीं, इसे नहीं पकड़ना बोला नहीं तुम्हें को।
Boys go that side, boys go that side.
Line line line.
Hand line line. Line దాకా రండి. Hands, join your hands, join your hands.
सारे कुत्ता फाड़ लिया तुम्हें छे कुत्ता फाड़ लिया क्या? हाँ? ठीक है, यूनिफॉर्म क्या पहले का था? सामने सामने के सामने ये लाइन करने खड़ो, ये लाइन करने।
చివరి వరకు, చివరి వరకు వద్దు, జరుగు. లైన్ వెనక, లైన్ వెనక ఉండాలా? ఒక్క step back.
Model primary school R N Pet Urdu sir ఇది. ఇక్కడ నేను కొత్తగా ఇక్కడ హెచ్ఎంగా నియామకం జరిగింది మొన్న. మోడల్ ప్రైమరీ హై స్కూల్ హెచ్ఎంగా నన్ను నియమించారు. ఇక్కడ మొత్తం ఎనభై ఒక్క మంది పిల్లలు చదువుతున్నారు సార్ ప్రస్తుతము. నేను వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు అరవై మంది పిల్లలు ఉన్నారు సార్. ఇప్పుడు పిల్లలు మోడల్ ప్రైమరీ స్కూల్గా మారిన తర్వాత పిల్లలు బాగా చేరి అరవై ఎనభై అరవై నుంచి ఎనభై నాలుగు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు సార్. ఇప్పుడు మనము ఇక్కడ ఇది బాగా అభివృద్ధి, ఇప్పుడు విద్య విద్య కోసం వచ్చేసి ప్రభుత్వం బాగా అభివృద్ధి కోసం అనేక పనులు చేస్తున్నారు సార్. అట్లే మనము మన పాఠశాలలో రేపు ఆగస్టు పదిహేనో తేదీ మనం పిల్లలకు ప్రైజులు ఇద్దామని చెప్పి ఉద్దేశంతో పిల్లలకు ఆటల పోటీలు జరుపుతున్నాం సార్. అమ్మాయిలకు అబ్బాయిలకు మనం రకరకాల పోటీలు నిర్వహించి ఆగస్టు పదిహేనో తేదీ వచ్చే అతిథుల చేత మనము వాళ్లకు ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది సార్. ఈ పాఠశాల వచ్చేసి చాలా ఉన్నత శిఖరాల్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్న పాఠశాల సార్ ఇది. ఇక్కడ చాలామంది చదువుకున్నారు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన పని కూడా చాలా ఉంది. ఇంకా మనకు కొత్త బిల్డింగ్ కూడా వచ్చి ఉంది. ఒక పెయింట్ మాత్రం మిగిలి ఉంది. ఆ పెయింట్ కూడా పూర్తి అయిపోతే బాగుంటుంది సార్. ఇక్కడ అందరూ సహకరిస్తున్నారు సార్. బాగా ఉంది సార్. మన టీచర్లు ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ మనం నలుగురు ఉన్నాం సార్. ఇంకొక టీచరు డిప్యుటేషన్ మీద వేరే స్కూల్కి పోయి ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చేస్తే మనకు మోడల్ ప్రైమరీ స్కూల్లో ఐదు మంది ఉండాలి సార్. ఐదు మంది పూర్తిగా నియామకం అవుతుంది. పిల్లలకు బాగా మనం బాగా చెప్పడానికి అవకాశం కూడా ఉంది సార్. రెండవది, ఇక్కడ ఈ సంవత్సరం యూనిట్ టెస్ట్ పరీక్షలు కూడా ఇక్కడ మనం మొత్తం కొత్త పద్ధతిలో జరిపించాము. ప్రభుత్వం వచ్చేసి బుక్లెట్ ఇచ్చింది సార్. ఆ బుక్లెట్లో సంవత్సరానికి సంబంధించిన అన్ని పరీక్షలు దాంట్లోనే రాయాల్సి ఉంటుంది కాబట్టి మొదటిలో కొద్ది కొద్దిగా కొత్తగా ఉన్నా తర్వాత పిల్లలు కూడా దాన్ని అవగాహన చేసుకొని బాగా రాయగలుగుతారని, భవిష్యత్తులో ఈ పరీక్షలు వాళ్ళు అభివృద్ధికి తోడ్పాటు అవుతాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. Thank you sir.
August ఇరవై రెండున నా పుట్టినరోజు. హెచ్ఎం గారు చెప్పినట్టు మన పిల్లకాయలందరికీ నోట్స్ కూడా నేను పుట్టినరోజు ఇస్తాను. ఆగస్టు పదిహేను అందరికీ చాక్లెట్లు మాత్రం మన స్కూల్ దగ్గర వచ్చి హెచ్ఎం సారు మేడం అందరూ కలిసి ఆ ప్రోగ్రామ్ని ఎన్ని గంటలు సార్ అది?
ఉదయం ఎనిమిది గంటలకు సార్.
ఉదయాన్నే ఎనిమిది గంటలకి స్వాతంత్రం ఆగస్టు పదిహేను జరుగుతుంది. ఇరవై రెండు మా సేగురాముని నా పుట్టినరోజు కాబట్టి కొందరికి మహాలక్ష్మి గుడి దగ్గర ఈ పిల్లకాయలందరినీ కాడ ఒక మీటింగ్ పెట్టి పెట్టని మంచి ఏర్పాటు చేసి అది ఈ స్కూల్ కూడా మంచి డెవలప్మెంట్ రావాలి, రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకొని ఈ చదువులో కూడా మంచి పేరు తెచ్చుకొని ఈ స్కూల్ని రాష్ట్ర లెవెల్లో పిల్లకాయలు తేవాలని కోరుతున్నాను.
మరో విషయం ఏంటంటే ఇక్కడ మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరూ బిలో కేటగిరీలో ఉంటారు కాబట్టి సార్, వాళ్లకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే భోజనం పెడుతుంది, యూనిఫామ్ ఇచ్చింది, ఆ తర్వాత వచ్చేసి బూట్లు, ఆ బెల్టు అన్నీ సమకూర్చాయి సార్. ఇది చాలా పిల్లలకు చాలా ఆనందంగా వాళ్ళు దాన్ని ఎస్ ఆనందాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు సార్.
ఇచ్చి ఆనందపడుతున్నారు.
రెండవది, పుస్తకాలు కూడా ఫ్రీ ఇస్తున్నారు సార్. పుస్తకాలతో పాటు వాళ్ళకు మా ప్రైమరీ స్కూల్లో నోట్స్లు అనేవి చాలా ఎవరు ప్రభుత్వం అందించడం లేదు. దీనికోసం ఎవరైనా దాతలు ఉంటే ఆ నోట్స్ పుస్తకాలు కూడా ఇచ్చారంటే పిల్లలు హ్యాపీగా వాళ్ళు నోట్స్లో రాసుకోవడానికి కూడా అవకాశం ఉంది సార్. పిల్లలు చాలామంది నోట్స్లు తెచ్చుకోవడానికి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది. కాబట్టి నోట్స్ల సహాయము ఎవరైనా దాతలు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. Thank you sir.
మీరు మీరు మాట్లాడండి.